ఫస్ట్ సార్ రాజశేఖర్ సీఎం అయినప్పుడు సీఎంలా గణం వేసే వచ్చింది సార్. అప్పటి నుంచి గొడవే. సీఎం పక్కల పొందిన మా చిన్నాళ్ళు ఇంటి పక్కల పొందిన ఇచ్చలేరు. ఏం సార్, ఇల్లు వాళ్ళకి ఇచ్చి ఇచ్చేపా, సీఎం వాళ్ళకి ఇచ్చి ఇచ్చామే. ఏం సార్, మా బతుకు మేము బతుకుతాము. ఆన్లైన్లో వాళ్ళ పేరు ఎక్కువ లేకుండా కేసుమే ఆ ఇంటికి యాదో ఒకటి ఇప్పుడు నాతో కొట్లాడితే నీతో ఒప్పలేరని కేసి నా కొడుకు నిన్ను కట్టికేసి చిన్నమ్మ వేసి ఇంతే కొడుకు పెడతాను అనమాట. ఇంత వాళ్ళ నాయన అందరూ అడ్డుమసారు కదా. ఇట్లయితే యాదో ఒకటి ఎక్కిస్తారు కదా.
ఎన్ని ఎకరాలు?
నా 9 ఎకరం 30 లక్షలు.
ఎకరా ఎంత?
ఎకరం మామూలు ఇప్పుడు 10 లక్షలు 11 లక్షలు పడుతుంది సార్.
10 లక్షలు.
ఇప్పుడైతే.
మొత్తానికి చేను గురించి కొట్లాడారు.
పాతగా అప్పటి నుంచి కలడు సార్, ఇప్పుడు కాదు.
ఎవరితో న్యాయం కోరుతున్నారు మీరు?
ఆ?
న్యాయం ఎవరితో కోరుతున్నారు?
వాళ్ళ గురించి మాకు ప్రాణాపాయం ఉంది సార్. నా పిల్లలకి కానీ నాకు కానీ మా తమ్మని కానీ. ఏం సార్, మాకు కర్నూలు ఎస్పీ సార్ ఏమైనా సహాయం చేస్తే బాగుంటుంది సార్. ఏం సార్, నా భార్య కొట్టినారు, నన్ను కొట్టినారు, నా కొడుకు నన్ను చంపాలని కలిసి ఉంటారు సార్. నన్ను కానీ చంపారు సార్, నన్ను కానీ కొట్టినారు సార్. ఏం సార్, కర్నూలు ఎస్పీ సార్కి ఏమైనా మా సహాయం చేస్తే బాగుంటుంది సార్.
మీరా?
రాజు.
ఎవరు?
అనవాలి సార్.
ఏం జరిగింది?
నన్ను కొట్టినారు సార్.
ఎవరు?
వాళ్ళు ఏరే వాళ్ళు, మా ఇంటి పక్కన ఏరియా.
ఎవరు మీది?
అనవాళ్ళు.
ఎవరు కొట్టినారో సార్, ఏం జరిగింది క్లారిటీగా చెప్పండి.
నేను ఊరికే మా ఇంటికి వచ్చేవాడిని, కొట్టినారు సార్.
మూల గ్రామము. మా అమ్మ మా తమ్ముడు ఆదానికి వచ్చినారు. ఉం?
గట్టి గట్టి గట్టిగా.
మా అమ్మ మా తమ్ముడు ఆదానికి వచ్చినారండి. హాస్పిటల్ అంటే మా తమ్ముడు జాగ్రత్త చేస్తామంటే మా తమ్ముడు ఇంట్లోకి వచ్చినాడు. ఆడ ఒక పాతికేర రెండు ఇండ్లు ఉండవు. నన్ను బస్ స్టాండ్లో ఉండేది. నా కొడుకు నా భార్య బస్ స్టాండ్లో ఉండేది. వీడు మా తమ్ముడు ఎదురు కట్టేసి కసి ఆ బండి ఆడే ఉండదు. ఎదురు కట్టేసి వచ్చేటప్పుడు పాత కలిసి అప్పటి నుంచి కాదు, రాజశేఖర్ సీఎం అయినప్పటి నుంచి, సీఎం గారి కాలం నుంచి కరెక్ట్ ఉంది అన్న సార్. సార్ ఆ పాత కలిసి కరెక్ట్గా వాళ్ళ పేరు మీద ఆన్లైన్ ఇంకా ఎక్కలేదు సీఎం. యాదవ్ కేసు ఆడపిల్ల మీద రేప్ కేసు పెట్టించారు వాళ్ళు. ఇంట్లో కేసు కాసి ఆకలి మనకి ఊరికే అపాదం. ఇంట్లో కేసు ఉంటే ఆడ నరకాలి కదా సార్. దొరికింటే మరి ఏరే వాళ్ళేమో కదా. మా నాన్న తండ్రి వాళ్ళు, మా నాన్న తండ్రి వాళ్ళ తండ్రి అన్నదమ్ములు, చిన్న పిల్ల పిల్లే. మరి ఏరే వాళ్ళ అందరు కాదు. ఆ? కాదు మాట లెక్క చెప్పాలా, అంత కాదు అది. ఏం సార్, వచ్చి కేసి ఇంట్లో వచ్చి కేసి ఆట దాల కూడా కాదని కేసి ఎరపడి పారిపోయినాడు. బండి ఇచ్చి కేసి ఎవరు పారిపోయినాడు. పారిపోయి అంటే ఇరవై రోజు వచ్చి చెప్తే నీ కొడుకు కొడతారు కూడా అంటే పోయినాం. పోయినాక మా తమ్ముని ఇంట్లో వాకిలేసుకొని దాడుకున్నాడు. వచ్చి వాకిలి ఫోన్ కేసి భయ ఇంటికాడ సీసీ కెమెరా ఉంది, కావాలంటే చెక్ చేయకండి, ఉండదు, సీసీ కెమెరా ఉంటుంది.
జనం జాతర తీరట్లేదు సార్. వచ్చి 10 మంది మా అంతా మా మనదములే యాడ చిక్తాడు భూక్తేప గాయాలు. నన్ను కొట్టినారు నా కాళ్ళకి గా గా నా పెన్లామనిగా రాజా రైకి తిప్పిగా సార్గా ఇక్కడగా కర్రలతారా కడల వనంస వాళ్ళ నా నెరకలు మళ్ళీ పోతే మన 10 ఎకరాలు చేయను మాట. ఆడాలనుకున్నట్లు జాకెట్లు కానీ చూపారు సార్. మొగళ్ళు మొగలు కానీ తాళపోట్లు కానీ తింపారు సార్. మనకి అసలుగా రిపోర్ట్ కానీ చూడండి సార్, ఎముకలు ఇరిగిపోయినట్టు డాక్టర్ మేడం కానీ అడగండి, నెల వరకు ఏం పని చేసి లేచాక రా అంట.
ఎక్సైజ్
లేదు సార్గా నెల వరకు ఏం పని చేసాక రాండి సార్, ఏం లేచాక లేదు. ఆడ తోటల కాడ వాసిన ఆడ మాకల ముదిరే రాదు.
కంప్లైంట్ ఇచ్చినారా?
ఈడ ఇచ్చినాం సార్. వాళ్ళ పోయినారు, మాకు బండి లక్కకేసి వాళ్ళ ఇంటికి పెట్టుకున్నారు మా బండి.
మీరు పోయి కంప్లైంట్ ఇవ్వలేదు మా పిల్లలు?
ఈడ సార్ వచ్చింటే ఈడ ఆడ రాత్రి వచ్చింటారు సార్. ఆడ షూస్ కనేసి డోర్ వాళ్ళు పెట్టింది అంత ఫోటో కొడుకు వచ్చినారు. ఈడ రాసుకొని పోయినారు. మేము ఆడికి పెద్ద సార్ ఫోన్ చేసి మన ఈరోజు లేను రేపు రానని చెప్పినారు సార్. ఎస్ఐ సార్, ఎస్ఐ sir.
మీరు ఏమవుతాడు ఆయన?
నా కొడుకు సార్.
ఏం పని చేస్తారు?
వ్యవసాయం సార్, వ్యవసాయం.
వ్యవసాయం.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.